Welcome to S N Channel. Telangana ప్రభుత్వం అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటన చేశారు. ఎలాంటి రికమెండేషన్ లేకుండానే అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పారు. ఆదివారం ఆయన గ్రేటర్ వరంగల్లో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రులు కొండా సురేఖ, సీతక్క, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలిసితో కలిసి హన్మకొండ కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం కొండలు గుట్టలు కూడా రైతు బంధు ఇచ్చిందన్నారు. కానీ తాము సాగు చేసే భూములకే రైతు బంధు భరోసా ఇస్తామని, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పొందిన వారిలో ఎవరైనా అనర్హులు ఉంటే గ్రామ సభల్లో చెప్పాలని, వారి అప్లికేషన్ పక్కన పెడతామన్నారు. నాలుగు గోడల మధ్య కూర్చొని భూభారతి చట్టాన్ని చేయలేదని, ప్రజల ముందు పెట్టి రెండు నెలల పాటు చర్చించాకే దాన్ని ఆమోదముద్ర వేశామన్నారు. నాలుగు పథకాలకు ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభిస్తున్నట్టు వెల్లడించారు. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ పార్టీలకు ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాలనేదే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని తెలిపారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ పథకాలు ప్రారంభమయ్యే జనవరి ఇరవై ఆరు పేదోళ్ళ పండుగ అని చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.